జై శ్రీమన్నారాయణ. మిత్రులందరికీ నమస్తే. ఈరోజు మన ప్రజ్ఞా క్లాస్ 6వ రోజుకి వచ్చాము. ఈరోజైతే పిల్లలందరూ కూడా తులసి స్తుతి వరకు నేర్చుకున్నారు. ఈ నేర్చుకున్న దాన్ని చక్కగా ఈ పారాయణం కింద ఈరోజు వీడియో అన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విభాగం పెడుతున్నాం కదా. ఈరోజు విభాగంలో మనకి ప్రార్థనా శ్లోకాలు, సరస్వతి స్తుతి, విష్ణు స్తుతి, భూదేవి స్తుతి, శ్రీదేవి స్తుతి, తులసి స్తుతి వరకు నేర్చుకున్నారు. అవన్నీ పాడతారు. ఈ పారాయణం తరువాత ఈరోజు వినాయక హే విఘ్నేశ్వర పాట కూడా నేర్చుకున్నారండి. దాన్ని కూడా పెడతాను, ఎందుకంటే నిన్న ఈ రోజుతో పాట కూడా పూర్తయింది. చూడండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి. భగవతి భారతి పూర్ణేందు బింబాననాం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. సముద్రవసనే దేవి పర్వతస్తనమండితే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. పరాంకుశో పాశమభూతిముద్రాం కరైర్వహంతి కమలాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రం భజేహం అంబా జగదీశ్వరీతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మ్యై నమః. నమః తులసి సర్వజ్ఞే పురుషోత్తమ వల్లభే పాహి మాం సర్వపాపేభ్యః సర్వసంపత్ప్రదాయిని. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతా యదగ్రే సర్వవేదాంశ తులసి త్వాం నమామ్యహం.
ఈరోజు నేర్పిన శ్లోకం అయ్యేసరికి చివరి శ్లోకం డౌన్ అయిపోయారు కదా. ముందు శ్లోకాలన్నీ చక్కగా చదివారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా సాధన చేస్తేనే అది మనకి పర్ఫెక్ట్గా వచ్చేది. ఓకే కదా? ఎలా ఉంది క్లాస్? ఎలా ఫీల్ అవుతున్నారు? <laughs> రోజు కంటిన్యూగా మీరు రావటం, అలాగే మీ ప్రక్కన ఉన్నటువంటి మీ మిత్రులకు కూడా చక్కగా కలుపుకొని తీసుకురావడం చేయండి. మనం ఎప్పుడు కూడా మనకేదైనా భగవత్ ప్రసాదం కొంచెం ఇచ్చారనుకోండి, పక్కన ఉన్న వాళ్ళు కొంచెం పెట్టే తీసుకుంటాం కదా. అలాగే మనం ఈ నేర్చుకునేటటువంటి చక్కటి భగవంతుని యొక్క కార్యక్రమాన్ని కూడా, మీ మోరల్ వాల్యూస్ని పెంపొందించుకునే కార్యక్రమాన్ని కూడా మీ మిత్రులకు కూడా తెలియజేయండి. సరేనా? కీర్తన అనొచ్చు, సంకీర్తన అనొచ్చు, భజన అనొచ్చు, పాట అనొచ్చు, దీనికి ఏదైనా అనొచ్చు అన్నమాట. వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
మూషిక వాహన ముని జన పాలన,
మూషిక వాహన మునిజన పాలన,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
పార్వతి తనయ గజానన,
పార్వతి తనయ గజానన,
పార్వతి తనయ గజానన,
పార్వతి తనయ గజానన,
శివ సుప్రియా లంబోదరా,
శివ సుప్రియా లంబోదర,
శివ సుప్రియా లంబోదరా,
శివ సుప్రియా లంబోదర,
ప్రమద గణనాయక ప్రసన్న వదన,
ప్రమదగణనాయక ప్రసన్న వదన,
ప్రమద గణనాయక ప్రసన్న వదన,
ప్రమదగణనాయక ప్రసన్న వదన,
గజాసుర మర్దన ధూర్జటి నందన, గజాసుర
గజాసురమర్దన ధూర్జటి నందన,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర.
ఆది పూజిత ఏకదంత,
ఆది పూజిత ఏకదంత,
ఆది పూజిత ఏకదంత,
ఆది పూజిత ఏకదంత,
నిటలాక్షసుతా హేరంభ,
నిటలాక్షసుతా హేరంబ,
నిటలాక్షసుతా హేరంభ,
నిటలాక్షసుతా హేరంబ,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
మూషిక వాహన మునిగణ పాలన,
మూషిక వాహన మునిగణ పాలన,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర,
ఆది పూజిత ఏకదంత,
ఆది పూజిత ఏకదంత,
నిటలాక్షసుతా హేరంభ,
నిటలాక్షసుతా హేరంబ,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
త్రిమూర్తి రూపా త్రిభువన పాలన,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
కరుణా సాగర కాపాడరావా,
వినాయక హే విఘ్నేశ్వర,
వినాయక హే విఘ్నేశ్వర.
జై జై మోహన కృష్ణ హరి. మన భగవద్బంధువులే కాకుండా ఈ పిల్లల తల్లిదండ్రులు కూడా చక్కగా నేను నేర్పటం అయిపోయాక వీళ్ళు పాడటం కూడా చూస్తారని మా అమ్మ వాళ్ళు చూస్తారు, పెట్టండి అమ్మమ్మ అనటంతో ఇది కూడా యాడ్ చేశానండి. వాళ్ళే సొంతంగా పాడినటువంటి దాన్ని మీరు కూడా అప్రిషియేట్ చేయండి.
గజానన పార్వతీ తనయ గజానన, శివ సుప్రియా లంబోదర, శివ సుప్రియా లంబోదర, ప్రమదగణ నాయక ప్రసన్న వదన, ప్రమదగణ నాయక ప్రసన్న వదన, గజాసురమర్దన ధూర్జటి నందన, గజాసురమర్దన ధూర్జటి నందన, వినాయక హే విఘ్నేశ్వర, వినాయక హే విఘ్నేశ్వర, ఆది పూజిత ఏకదంత, ఆది పూజిత హే నిటలాక్షసుతా హే రంగా, నిటలాక్షసుతా హే రంగా, త్రిమూర్తి రూపా త్రిభువన పాలన, త్రిమూర్తి రూపా త్రిభువన పాలన, కరుణా సాగర కాపాడరావా, కరుణా సాగర కాపాడరావా, వినాయక హే విఘ్నేశ్వర, వినాయక హే విఘ్నేశ్వర. మూషిక వాహన ముని జన పాలన, వినాయక హే విఘ్నేశ్వర, వినాయక హే విఘ్నేశ్వర.
చెప్పండి. జై జై వెంకటమోహన కృష్ణ హరి. Very good.